భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారి పాదపద్మములకు నమస్కరించుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. స్వామివారు అనేక అనేక జబ్బులను కూడా తన వింతైన వైద్యాలతో పారద్రోలి ఆ రోగాలు మళ్ళీ ఇటువైపు చూడకుండా మటుమాయం చేశారు అవధూత భగవాన్ శ్రీ శ్రీ వెంకయ్య స్వామివారు. అంతేకాదు, విద్యార్థులు ఎవరైనా పరీక్షల్లో ఉత్తీర్ణులు కావాలని స్వామివారిని కోరుకుంటే వారు కోరుకున్నట్లే జరిగేది. ఉద్యోగాలు రావాలని వెంకయ్య స్వామివారిని ప్రార్థిస్తే మంచి ఉద్యోగాలే వచ్చేవి. కష్టాలు తీరాలంటే తీరేవి. స్వామివారిని నమ్ముకున్న భక్తులకు ఎలాంటి ఇబ్బందులున్నా సమసిపోయేవి. ఇవన్నీ స్వామివారి భక్తుల అనుభవాలే. ఇలా ప్రజల శ్రేయస్సు కోసం నిరంతరం పాటుపడిన మహనీయుడు భగవాన్ అవధూత శ్రీ వెంకయ్య స్వామివారు. శ్రీ స్వామివారి దర్శనం సర్వరోగ నివారణం. శ్రీ స్వామివారి వాక్కు దివ్యవాక్కు. స్వామివారు కాస్త విభూది ఇచ్చినా చాలు, రక్షదారం ఇచ్చినా, వేలిముద్ర వేసిచ్చినా, చీటీ రాసిచ్చినా, ఏదైనా సరే స్వామివారి అనుగ్రహం కలగాలే కానీ ఇక భక్తులకు ఎలాంటి లోటు ఉండదు. నేటికి భక్తితో ఆర్తితో స్వామి అని పిలిస్తే నేనుండ్లా అయ్యా అంటూ వచ్చి ఆపదల నుంచి గట్టెక్కించే మహనీయుడు సాక్షాత్ భగవత్ స్వరూపుడు అవధూత భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వామివారు. స్వామివారు అత్యంత నిరాడంబరులు. ఓ ఎండిపోయిన తాటాకు మీదనే ఆయన తరచూ ఆసీనులై ఉండేవారు. ఆ తాటాకే స్వామివారి ఆసనం, అదే సింహాసనం, అదే యోగ సింహాసనం. ఓ చిన్న మట్టి ముంతే పానపాత్ర, గోనె పట్టలే స్వామివారికి పట్టుపాన్పులు, పాత పంచెలు, పాత దుప్పట్లు ఇవే స్వామివారి చీనీ చీనాంబరాలు. ఇవన్నమాట స్వామివారి ఆస్తిపాస్తులు. రాగి అంబలి, కారప్పొడి ఇవే పంచభక్ష పరమాన్నాలు స్వామివారికి. ఇవి కాకుండా అగ్నిగుండాన్ని సవరించేందుకు ఒక పంగల కర్ర, కొండల్లో అడవుల్లో తిరుగుతున్నప్పుడు కాళ్లలో ముళ్ళు గుచ్చుకుంటే తీసేందుకు ఒక దబ్బనం, మల్లె ముళ్ళు ఉండేవి. ఇక ధనం విషయానికి వస్తే చిల్లిగవ్వ కూడా చేతిలో ఉండేది కాదు. అసలు స్వామివారికి వాటి అవసరమే లేదు. ఎవరైనా భక్తులు ఏ పుష్పమో ఫలమో తృణమో పణమో స్వామివారి పాదాల వద్ద పెట్టినా వాటిని వెంటనే భక్తులకు ఆశీస్సులతో కలిపి తిరిగి ఇచ్చేసేవారు తప్ప స్వామివారు తమకంటూ ఎప్పుడూ ఏమీ ఆశించేది ఉండనే ఉండదు. ఎంత నిరాడంబరంగానో స్వామి జీవించేవారు. నేలే స్వామివారికి శయ్యగా ఉండేది. అయితే అనేక సంవత్సరాల తర్వాత శిష్యుల బలవంతం మీద ఒక ఈతాకు చాప మీదనో లేదంటే గోతాం పట్ట మీదనో కొద్దిసేపు నడుం వాల్చేవారు. తల కింద ఎలాంటి దిండ్లు పెట్టుకునేవారు కాదు. ఓ తాటి మొద్దును తెచ్చి తల కింద పెట్టుకునేవారు. అయినా అసలు స్వామివారు పడుకునేదెప్పుడు, నిద్రపోయిందెప్పుడు? ఎప్పుడు ఆ భగవద్ధ్యానమే. చేతిలో ఆనపకాయతో చేసిన తంబూర ఎప్పుడూ మోగుతూనే ఉండేది.
ఓం నారాయణ ఆదినారాయణ అనే మహామంత్రాన్నే స్వామివారు ఎల్లవేళలా జపిస్తుండేవారు. ఎదురుగా అగ్నిగుండం వేసి కూర్చుని నిరంతర భగవద్ధ్యానంతో తంబురనాదంతో స్వామివారు ఎప్పుడూ పరధ్యానంలో ఉంటూ తన ఆత్మను పరమాత్మలో లీనం చేస్తూ జీవితాంతం తరించారు. స్వామివారు గొప్ప ఆధ్యాత్మిక బోధనలు చేసేవారు కాకపోయినా జనులకు దైవతత్వం బోధపడేలా అత్యద్భుతంగా ఒకటి రెండు మాటల్లోనే చెప్పేవారు. మానవ జన్మను తరింపజేసుకునేది ఎట్లా స్వామి అని ఒక భక్తుడు అడిగితే, ఏముంది, ఆశ పోతే అంతా పోతుండ్లా అయ్యా అనేవారు. మనిషికి ఆశ అన్నదే లేకపోతే ఇక స్వార్థం ఎక్కడుంటుంది? మానవ జన్మను ధన్యం చేసుకునేందుకు ఇంతకన్నా మార్గం ఏముంటుంది? అదేవిధంగా కోపం పోయేది ఎట్లా స్వామి అని అడిగితే, పొద్దు పొడిచేది పొద్దు గుంకేది తెలియకుంటే అదే పోతుండ్లా అయ్యా అనేవారు. అంటే పగలు రేయన్నది తెలియకుండా భగవంతుని ధ్యానంలో ఉంటే కోపం ఎందుకు వస్తుందన్నది స్వామివారి మాటల్లోని అర్థం. దేవుడు ఎలా కనిపిస్తాడని ఎవరైనా అడిగితే అందరినీ సమానంగా చూసుకుంటే దేవుడు కనిపిస్తుండ్లా అయ్యా అనేవారు. మనిషై పుట్టాక మనిషిగానే జీవిస్తే మళ్ళీ మనిషై వస్తుండ్లా అయ్యా అని చెప్పేవారు. మానవ జన్మ ఎత్తాక మనిషిగానే బ్రతకాలని, మానవత్వంతో, దానగుణంతో, దైవభక్తితో, సమాజ సేవాభావంతో జీవించాలని, తద్వారా మానవ జన్మను సార్థకం చేసుకోవాలని స్వామివారి మాటల్లోని అర్థం. స్వామి, మీ వద్దకు వచ్చి మిమ్మల్ని ఏదైనా కోరుకున్న వెంటనే అది జరిగిపోతుంది, కానీ కొందరి విషయంలో మాత్రం ఆలస్యం అవుతుంది ఎందుకు అని ఒక భక్తుడు అడిగితే అందుకు స్వామివారు చిరునవ్వు నవ్వుతూ, వాళ్ళు ఉండేదాన్ని బట్టే కదయ్యా మనం ఉండేది అన్నారు. అంటే స్వామివారిపై ఉంచిన విశ్వాసమే ఇందుకు ప్రాతిపదిక. ఎంత గట్టిగా మనం స్వామివారిని నమ్ముకుంటే అంత త్వరగా మన బాధలు తీరుతాయని అర్థం. అంతేకాదు, సంపూర్ణ విశ్వాసంతో ఇక్కడికి వచ్చి ఎవరేదనుకుంటే అది జరిగేదే కదయ్యా అని స్వామివారే స్పష్టంగా చెప్పారు ఒకసారి. ఇంతకన్నా గొప్ప హామీ మనకెక్కడ దొరుకుతుంది? కనుక అన్నిటికన్నా స్వామివారి మీద భక్తి విశ్వాసాలే ముఖ్యం. ఎవరో ఏదో అంటారనో లేకుంటే ఏదో ఒక కారణంతో బాధపడో సద్గురువుల సాంగత్యం వదులుకోవడం అన్నది తగదని స్వామివారు చెప్పకనే చెప్పేవారు. ఒకసారి తన భక్తుడైన రోసిరెడ్డి ఎవరో ఏదో అన్నారని గురుదేవుని వదిలేసి ఇంటికి వెళ్ళిపోదామని నిర్ణయించుకున్నాడు. అప్పుడు స్వామివారు రోసిరెడ్డిని పిలిచి, పంట చేను వదిలేసి పరిగేరుకుంటావా అయ్యా అన్నారు. అంటే పంట చేను లాంటి సద్గురువు సాన్నిధ్యాన్ని వదులుకుని మిగిలిన గడ్డి పరకల్లాంటి లౌకికపరమైన విషయాల కోసం వెళ్ళడం వ్యర్థమని స్వామివారి హితబోధ. ఇలా మానవాళి శ్రేయస్సుని కోరుతూ స్వామివారు అనేక అనేక ధర్మబోధనలు చేశారు. ఓం నారాయణ ఆదినారాయణ.